హాయ్ అండి, అందరికీ వందనాలండి. జాస్విక విద్యా ఛానల్కి స్వాగతం అండి. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. పొద్దున వంటలు పెట్టానండి కొన్ని. మార్నింగ్ నా డ్యూటీ ఎలా ఉంటుంది లైఫ్ అలాగా. ఇప్పుడు నేను మీకోసం ఒక దేవుని పాట పాడుతున్నానండి, వినండి. దేవుడు చేసిన మేలుల కోసం మనకి. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదన్. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని పడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదన్. ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, జలములలో బడి నే వెళ్ళినా, జలములలో బడి నే వెళ్ళినా, నన్నేమి చెయ్యవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదన్. నజరేయుడా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెను, సియోనులో నిన్ను చూడాలని, సియోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదన్ నజరేయుడా. ప్రైజ్ లార్డ్. మనం భోజనాలు వండుకుని తినడమే కాదండి, దేవుళ్ళు కూడా ఉండాలి, దేవుడి పాటలు పెట్టుకోవాలి. దేవుడు సృష్టికర్త మనకి, ఆయన సృష్టిని సృష్టించిన కర్త కాబట్టి ఆయన మేలుని గురించి, కీర్తిని గురించి చెప్పుకోవాలండి. ఏదో వండేస్తున్నాం, తినేస్తున్నాం, వంటలు చూపిస్తున్నాను కాదండి, ఆయన గురించి కూడా మనం కొద్ది మాటలు మాట్లాడుకోవాలి. మనం ఆయన భూమి మట్టితో తయారు చేసి, మన ముద్ద కింద తయారు చేసి మనం సృష్టించాడండి దేవుడు. అటువంటి వాళ్ళకి పోయిన సంవత్సరం ఎంతోమంది చనిపోయారు తండ్రి. మమ్మల్ని సురక్షితంగా ఉంచాడు దేవుడు, అందుకు వందనాలు ఆయన. నీ మేలు అన్నిటికీ మర్చిపోలేము తండ్రి. గత సంవత్సరం అంతా కూడా మమ్మల్ని నీ రెక్కల కింద కాచి కాపాడి మమ్మల్ని ఎంతో నిలబెట్టావు నాయన. మీకే వందనాలు తండ్రి. యేసయ్య గొప్ప దేవుడు తండ్రి.
అందరికీ నమస్కారం అండి. విజయ జాస్విక వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.
మర్చిపోయి
ఇక్కడ
ఈరోజు దేవుని నామం బట్టి మనం ఆయన్ని గనపరుచుకునే సమయం
పైనుంచి
ఇక్కడ
నాకు వచ్చింది. నేను ఒక చక్కని పాట అయితే పాడుతున్నాను.
పాటను విని ఆదరించండి.
ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలేసా. దారి చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు వాడే, సంగీతాలే పాడాలండి హైలేసా. అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి యేసయ్య మన దేవుడు. నిన్నే కోరి నిన్నే చేరి ఇట్లా రక్షించవచ్చాడు పరమాత్ముడు. ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలేసా. దారి చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు వాడే, సంగీతాలే పాడాలండి హైలేసా.
వెన్నెల్లో పూసింది ఓ సందడి, పలికింది ఊరంతా ఈ సంగతి. ఈ దీనుడంట పసిబాలుడంట వెలిసాడు మహారాజుగా. వెన్నెల్లో పూసింది ఓ సందడి, పలికింది ఊరంతా ఈ సంగతి. ఈ దీనుడంట పసిబాలుడంట వెలిసాడు మహారాజుగా. మనసున్నవాడు దయచూపువాడు అలనాటి అనుబంధమే. కనులార చూడు మనసార వీడు దిగి వచ్చే మన కోసమే, ఇలా దిగి వచ్చే మన కోసమే. ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలేసా. దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు సంగీతాలే పాడాలండి హైలేసా. ఆనింగి తారల్లా వెలగాలిరా, జగమంతా చూసేలా బ్రతకాలిరా. వెలిగించువాడు మనలోని వాడు, నిలిచాడు మన తోడుగా. ఆనింగి తారల్లా వెలగాలిరా, జగమంతా చూసేలా బ్రతకాలిరా. వెలిగించువాడు మనలోని వాడు, నిలిచాడు మన తోడుగా. సలిగాలి రాత్రి పిలిసింది సూడు, మనలోన ఒక పండగ. భయమేల నీకు దిగులేల నీకు, యేసయ్య మనకుండగా, మన యేసయ్య మనకుండగా. ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలేసా. దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు వాడి సంగీతాలే పాడాలండి హైలేసా. అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి యేసయ్య మన దేవుడు. నిన్నే కోరి నిన్నే చేరి ఇట్లా రక్షించవచ్చాడు పరమాత్ముడు. హల్లెలూయా అండి. Praise the Lord. Thank you.